Hello friends, welcome back to our channel. మన తెలుగు రాష్ట్రాలైన విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్లో ఈరోజు బంగారం ధరలు ఎలా ఉన్నాయో క్లియర్గా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఈరోజు బంగారం కొనుగోలు చేయాలనుకున్న వారికి ఒక విధంగా బ్యాడ్ న్యూస్ అని చెప్పవచ్చండి. నిన్న స్థిరంగా ఉన్న పసిడి, వెండి ధరలు ఈరోజు భారీగా పెరుగుదల చోటు చేసుకుందని చెప్పవచ్చు. 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం అయితే 6,700కి సేల్ అవుతుంది ఈరోజు. 8 గ్రాముల సవరి బంగారం అయితే 520 రూపాయలు పెరుగుదల చోటు చేసుకుని 53,600కి సేల్ అవుతుంది ఈరోజు. 10 గ్రాముల బంగారం అయితే 650 రూపాయలు పెరిగి 67,000కి సేల్ అవుతుంది ఈరోజు. 24 క్యారెట్ల బిస్కెట్ బంగారం అయితే 1 గ్రామ్ వచ్చేసి 7,309 రూపాయలకి సేల్ అవుతుంది. 8 గ్రాముల సవరి బంగారం అయితే 568 రూపాయలు పెరిగి 58,472 రూపాయలకు సేల్ అవుతుంది. 10 గ్రాములు బిస్కెట్ బంగారం అయితే 710 రూపాయలు పెరిగి 73,090 రూపాయలకి ఈరోజు సేల్ అవుతుంది. ఈరోజు మార్కెట్ ధర వెండిని చూసుకున్నట్లయితే ఒక కేజీకి 1,500 రూపాయలు పెరిగి 97,500కు సేల్ అవుతుంది. 1 గ్రాము వెండి అయితే 90 రూపాయల 75 పైసలు నడుస్తుందండి. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు గోల్డ్ మరియు వెండి అప్డేట్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching, friends.